My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ ఇక కాంచనని బ్రతిమలాడుతూ ఉంటాడు. కాంచన ప్లీజ్ కాంచన, నా మాట విను కాంచన, మనం ఇద్దరం ఎప్పట్లాగే సంతోషంగా ఉందాము. చెప్పు కాంచన, నీకు ఇష్టమైతే కావేరిని తీసుకొని నేను ఇక్కడికే వచ్చేస్తాను, లేదు అంటే మనమందరం అక్కడికే వెళ్ళిపోదాం. చెప్పు కాంచన, మాట్లాడు కాంచన, నీ ప్రేమ నాకు మళ్ళీ కావాలి, నాకు ఒక్క అవకాశం ఇవ్వు కాంచన అని బ్రతిమలాడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక కార్తిక్ అయితే చాలా కోపం వస్తుంది. దీప మాత్రం కార్తిక్ని కంట్రోల్ చేస్తుంది. కార్తిక్ బాబు మీరు ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కాంచన చూడండి పైకి లేవండి. కాంచన అంటే నువ్వు ఒప్పుకున్నట్టేనా? ముందు మీరు పైకి లేవండి అని అంటుంది. ఇక శ్రీధర్ నువ్వు ఒప్పుకునే వరకు నేను ఇక్కడి నుంచి లేవను. చెప్పు కాంచన, నీ నోటితో సరే అని ఒక్క మాట చెప్పు చాలు, నిన్ను బంగారు బొమ్మలా చూసుకుంటాను, ఇక నీకు ఏ కష్టం రానివ్వను, చెప్పు కాంచన అని వెనకాలనే. ఇక కాంచన చూడండి, నేను ఎంతో ప్రేమించాను, మీ ప్రేమను చూసి మురిసిపోయాను, నాలాంటి అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే మరొక ఆడది ఉండదు అనుకున్నాను, కానీ అదంతా నిజం కాదు, అబద్ధమని మీరు నాకు నిరూపించారు. అవును, నేను ఈరోజు నా కొడుకుని నా వాళ్ళని కాదనుకుని మీ దగ్గరికి నేను రాలేను. ఎందుకంటే నేను ఇంటికి దూరం అయ్యానంటే దానికి కారణం మీరు. అవును, నా తల్లి చనిపోయాక కూడా నా తండ్రి నన్ను కంటికి రెప్పలా చూసుకున్నాడు. తల్లి ప్రేమ తండ్రి ప్రేమ రెండు కూడా నాకు నా తండ్రి చూపించాడు. కానీ మీ వల్ల నాకు నా పుట్టిల్లు దూరమైంది. ఇక నా కొడుకు ఎన్నో కష్టాలు పడ్డాడు. నా కొడుకు నా కోసం తల్లడిల్లిపోయాడు. ఇన్ని జరిగాక నేను మీతో ఎలా వస్తాననుకుంటున్నారు? ఎప్పటికీ రాను. అలా వచ్చాను అంటే అటు నా పుట్టింటి వాళ్ళని ఇటు నా కొడుకుని నేను మోసం చేసినట్టే. అవును, నేను చచ్చేంతవరకు మీతో కలిసి ఉండడం అంటేది జరగని పని అని కాంచన తేల్చి చెప్పేస్తుంది. ఆ మాటలకి శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే శివనారాయణ, శభాష్ కాంచన, చాలా బాగా చెప్పావు, ఈ మాటతోనైనా వీడికి తప్పు ఏంటో అర్థమవుతుంది అని అనగానే ఒక్కసారిగా కార్తీకు దీప తాత అంటూ షాక్ అయిపోతారు. ఇక శ్రీధర్ కూడా ఇదేంటి మామయ్య గారు వచ్చారు అని అనుకుంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న అన్సీ కూడా షాక్ అయిపోతుంది. ఇక కాంచన, నాన్న నాన్న నా కోసం ఇంటికొచ్చావా నాన్న? అవునమ్మా, నీకోసమే వచ్చాను. ఇన్నాళ్ళు నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఈరోజు నీ మాటలతోనే నాకు అర్థమవుతుంది. నీ కన్న తండ్రి కోసం నీ భర్తనే నువ్వు కాదనుకున్నావు, కానీ నేను వీడి కోసం నా కూతుర్ని దూరం పెట్టి చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించు తల్లి కాంచన. మావయ్య గారు దయచేసి అలా మాట్లాడద్దు, నోరు ముయ్యరా. మావయ్య గారని ఇంకొకసారి పిలిచావో నేనేం చేస్తానో నాకే తెలీదు. చూడు కాంచన, ఇక ఒక్కరోజు కూడా నువ్వు మా ఇంటికి దూరంగా ఉండడానికి వీల్లేదు. అవును, నీ దెబ్బ నీ గాయం ఎలా ఉందో చూసిపోదామని వచ్చాను, కానీ గుండెల్లోతుల్లో నీకు నా మీద ఉన్న ప్రేమ అభిమానం విన్నాక ఇక నా మనసు నిన్ను ఒంటరిగా వదిలిపెట్టనికుండా వెళ్ళనివ్వదు, అందుకే నీతో నన్ను తీసుకెళ్దామనే వచ్చాము అని అంటూ ఉంటే పక్కనున్న దశరథ కూడా, అవునమ్మా కాంచన, నాన్న నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఏ కార్తీక్ ఒప్పుకోడా? ఏరా కార్తీక్, నా చెల్లిని నా ఇంటికి నేను తీసుకెళ్ళకూడదా? తీసుకెళ్ళొచ్చు మావయ్య, కాకపోతే ఒక కండిషన్ అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివన్నారాయణ, ఏంట్రా కండిషను? మా అమ్మ మీతో పాటు ఉండాలంటే మేం కూడా అక్కడ మీతో పాటు ఉంటాం, దానికి మీరు ఒప్పుకుంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని వెనకాలనే ఇక శ్రీధర్ ఇదేంటి ఇలా అయింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక దశరథ, నాన్న ఎలాగో దీపా కార్తీక్ ఉదయం నుంచి రాత్రి వరకు మన ఇంట్లో పనిచేస్తున్నారు, వాళ్ళు ఇంకా రాత్రి పూటేగా ఇక్కడ ఉండేది, అదేదో మనమే పక్కనున్న ఫామ్ హౌస్ ఇద్దాము, అప్పుడు ఏ గొడవ ఉండదు కదా అని అంటూ ఉంటే చిన్నయ్య గారు చాలా కరెక్ట్గా చెప్పారు అని కార్తీక్ అంటాడు. ఇక శివన్నారాయణ, నాన్న నా కొడుకు నాకు పక్కన లేకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను నాన్న, నీకోసం నేను ఒప్పుకుంటానమ్మా, పదమ్మా కాంచన. మామయ్య గారు, కాంచన చూడండి, మీ మాయ మాటల్ని నేను ఎప్పటికీ నమ్మను, మీరు ఈ వృధా ప్రయత్నాన్ని ఆపేసుకోండి అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా శ్రీధర్కి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ అక్కడికి వచ్చి, చూడండి మాస్టారు, మీ బుద్ధి అలాగే మీ మనస్తత్వం ఈ టైప్ అయితే కాదు, మీరంత తేలిగ్గా మీ తప్పుల్ని ఒప్పుకునే రకం అయితే కాదు, మీరు ఇక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా ఏదో ప్లానే ఉండుంటుంది, పాపం మీ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, కొత్తగా ఏమన్నా ట్రై చేయండి మాస్టారు అంటూ కార్తీక్ అయితే ఇక దీపం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్, నా కొడుకు నాకంటే ముదురు, అందుకే ఎంతైనా నేను వాడి కన్న తండ్రినిగా నా ఆలోచనల్ని ఇట్టే పసిగట్టేశాడు. నిజమేరా, నువ్వన్నదంతా నిజమే, నేను ఏదో ప్లాన్తోనే ఇక్కడికి వచ్చాను. ఆ ప్లాన్ ఏంటో తెలుసా? నువ్వు ఆయన ఇంటికి ఎందుకు వచ్చావో, ఎందుకు అక్కడ ఊడిగం చేస్తున్నావో తెలుసుకోవాలి అని. అలాగే శివన్నారాయణ కాంచనతో దగ్గరైపోతున్నాడని జోష్న నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మీ ఇద్దరు కలిసిపోకముందే కాంచనని నా వైపు తిప్పుకుంటే ఆస్తిలో సగం వాటా వస్తుంది అనుకున్నాను, కానీ నా ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. వెంటనే ఈ విషయం మేనకోళ్ళకి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న అయితే, గ్రాని ఏంటి ఇంట్లో కనిపించట్లేదు? అవునే, నాకు అదే అర్థం కావట్లేదు, సుమిత్ర ఒక్కరితే రూమ్లో ఉంది. అవునా, తాత డాడీ ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాడు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తర్వాత కానీ ముందు నువ్వేంటి నిన్న రాత్రి వరకు చాలా టెన్షన్ పడ్డావు, ఇప్పుడేంటి ఇంత ప్రశాంతంగా ఉన్నావు? చెప్పవే, మళ్ళీ ఏం చేస్తున్నావు? గ్రాని, మనమేమి చెయ్యం, చేయాల్సిందంతా వేరే వాళ్ళు చేస్తారు. ఏంటి నువ్వు అంటుంది? అవును గ్రాని, తాతకి అలాగే మమ్మీ డాడీకి అందరికీ ఇప్పుడు నా మీద కోపం ఉంది. అవును కదా, అత్త మీద ప్రేమ పుట్టుకొచ్చింది. కానీ ఇప్పుడు నేను చేసిన పనితో శాశ్వతంగా అత్త మీద తాతకి అసహ్యం, ద్వేషం వస్తుంది. ఇక పూర్తిగా తాత నా కంట్రోల్లో ఉంటాడు. ఏంటి నువ్వంటుంది? ఏం చేశావు? నేనేం చేయలేదని చెప్పాను కదా. ఒసేయ్, ముందు ఏం చేసి చచ్చావో ముందు అది చెప్పు.
సరే గ్రాని, మావయ్యకి ఫోన్ చేశాను. ఎవరికి? ఆ శ్రీధర్ గడికా? ఆడితో ఇందుకే. గ్రాని చెప్పేది విను, తాత అత్తని క్షమించేస్తున్నాడని, అత్తతో కలిసిపోతున్నాడని చెప్పాను. దానికి వాడేమన్నాడు? ఏమంటాడు? వాళ్ళు వాళ్ళు ఒకటైపోతే మరి నేను ఒంటరివాడినవ్వాలా? అంతకంటే ముందు నేనే కాంచనకి దగ్గరవుతాను. తప్పైపోయింది క్షమించమని కాంచన కాళ్ళు పట్టుకొనైనా వాళ్ళతో కలిసిపోతాను. అప్పుడు నేను కూడా శివనారాయణ కుటుంబంలోకి వచ్చేస్తాను, ఆస్తిలో సగం వాటా కొట్టేస్తాను అని అన్నాడని మొత్తం జోష్న చెప్తుంది. అమ్మనా జోష్న, వాడు తక్కువడు కదే, అయినా వాడికి ఇలా ఎందుకు చెప్పావు నువ్వు? వాడు అవకాశవాది, అనుకున్న దానికోసం ఎంతకైనా దిగజారుతాడు. చూసావుగా, పెళ్ళం ఉండగానే ఇంకొక సెటప్ పెట్టి పిల్లను కూడా కన్నాడు. గ్రాని, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది అది కాదు. సరే ఇప్పుడేంటి, దీనివల్ల నీకొచ్చే బెనిఫిట్ ఏంటి? అయ్యో గ్రాని, తాత అత్త వాళ్ళ కుటుంబానికి దూరం అవ్వటానికి కారణం ఏంటి? శ్రీధర్ మావయ్య రెండో పెళ్లి చేసుకున్నాడని తెలిసి, అలాంటి మావయ్య అత్తతో కలిసిపోయాడని తెలిస్తే తాతకి అత్త మీద ఎంత కోపం వస్తుంది? అవునే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. అదే నేను పెట్టి కీతి పిన్ని వదిలింది ఇదే. ఇప్పుడు అత్త మీద బావ మీద తాతకి చాలా కోపం ఉంటుంది. ఆ కోపాన్ని మనం పెంచితే చాలు, ఇక శాశ్వతంగా వాళ్ళ గురించి తాత ఆలోచించడు. ఓసే జోష్న, నీ బ్రెయినే బ్రెయినే, ఆ ఐడియా చాలా బాగుంది. ఇక ఈ దెబ్బతో మీ తాత అలాగే కాంచన అంటూ ఒక్కసారిగా గుమ్మం వైపు చూసి షాక్ అయిపోతుంది. ఇక జోష్న, గ్రానీ గ్రానీ ఏమైంది అలా ఉండిపోయో? అలా ఉండిపోవడం కాదే, ఒకసారి గుమ్మం వైపు చూడు అని వెనకాలనే గుమ్మం వైపు చూస్తుంది. ఇక గుమ్మంలో వస్తున్న దశరథ అలాగే శివన్నారాయణ కాంచన కార్తీక్ దీప అనసూయని చూసి షాక్ అయిపోతుంది. ఇక జోష్న, గ్రాని ఇదేం ట్విస్టు, నమ్మలేకపోతున్నానే. నువ్వు నమ్మలేకదు, నేనే నమ్మలేకపోతున్నాను. నువ్వేం చేసావు, ఏం జరిగిందే, నాకు అదే అర్థం కావట్లేదు, పద వెళ్దాం అంటూ కిందకి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక పారిజాతం, ఏంటి ఎన్నిసార్లు చెప్పినా మీకు బుద్ధి రాదా, కుటుంబం మొత్తం ఒకేసారి తగలడ్డారు ఇక్కడికి అని వెనకాలనే శివనారాయణ నోరు అదుపులో పెట్టుకుంటావా పారిజాతం అని అంటాడు. ఇక దశరథ, పిన్ని ఈ రోజు నుంచి కాంచన అలాగే కార్తీక్ దీప అనసూయ గారు అందరూ కూడా ఇక మనతో పాటు ఇక్కడే ఉంటారు అని వెనకాలనే పారిజాతం గుండె ఆగినంత పనవుతుంది. ఇక జోష్న, అదేంటి తాత? అత్తా నోర్మై, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడద్దు, అసలు ఇదంతా వచ్చిందే నీ వల్ల అని వెనకాలనే ఇక దశరథ, చూడమ్మా జోష్న, ఈ విషయం గురించి నువ్వు మర్చిపోవడమే మంచిది అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి సుమిత్ర వస్తుంది. ఒక్కసారిగా కాంచన చూసి, వదినా నీకెలా ఉంది? నీ తలకి గాయమైంది తెలిసినప్పటి నుంచి నా మనసు చాలా బాధపడింది. నీకెలా ఉందో ఏంటో తెలుసుకోవాలని మీ అన్నయ్యని అడుగుతూనే ఉన్నాను. ఇప్పుడు నిన్ను చూశాక నాకు ప్రశాంతంగా ఉంది.
అంతేలే వదినా, కనీసం నన్ను చూడటానికి కూడా నీ మనసు అంగీకరించలేదు కదా అని అనగానే అలా మాట్లాడద్దు వదిన అంటూ సుమిత్ర కాంచన ఒక్కసారిగా ఆప్యాయతగా ఉంటారు. ఇక దశరథ, సుమిత్ర ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఇక మన చెల్లి మనతో పాటు ఇక్కడే ఉంటుంది అని వెనకాలనే సుమిత్ర చాలా సంతోషపడిపోతుంది. ఇక జోష్నకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి నేను వేసిన ప్లాన్ ఇలా ఫ్లాప్ అయింది అని చెప్పేసి ఫోన్ తీసుకుని గబగబా ఇక బాల్కనీ వైపు వెళ్తుంది. శ్రీధర్కి ఫోన్ చేసి, ఏంటి మావయ్య నేనేం చెప్పాను నువ్వేం చేశావు? చూడమ్మ మేనకోళ్ళ, నువ్వు చెప్పింది చేసినందుకే ఇప్పుడు ఇలా జరిగింది. అంటే ఏముంది, కాంచన కాళ్ళ మీద కూడా పడి బ్రతిమలాడాను, కానీ నో బెనిఫిట్, ప్రయోజనం లేకుండా పోయింది. ఇంతలోకే ఆ ముసలోడొచ్చి కాంచనకి ఎమోషనల్ డైలాగులు చెప్పి తీసుకెళ్ళిపోయాడు. ఛీ, నీ వల్ల ఒక్క పని కూడా చేత కాదా అంటూ కాల్ కట్ చేసేస్తుంది. ఇదేంటి జోష్ని ఇంత మాట అనేసింది నన్ను అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి కార్తిక్, అమ్మ జోష్న అంటే ఆ మాస్టర్ అలా మాట్లాడడానికి కారణం నువ్వన్నమాట, చెప్తా మాస్టర్ పని చెప్తాను నీ పని చెప్తాను అని చెప్పేసి కార్తిక్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన ఎవరో ఇంటికి కొంతమంది గెస్ట్లు అయితే వస్తారు. వచ్చి శివనారాయణకి ఇన్విటేషన్ ఇచ్చి, మా మనవడి పెళ్ళి తప్పకుండా మీరు రావాలి. అవును జోష్నకి కూడా పెళ్లి చేయాలనుకుంటున్నారని విన్నాము, కలెక్టర్ అబ్బాయితో ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళిందని తెలిసింది, మరేమైంది అని వెనకాలనే శివనారాయణ దశరథకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. మీరన్నమాటే నిజంలేండి, త్వరలోనే వాళ్ళకి ఎంగేజ్మెంట్ అవుతుందిలేండి, తప్పకుండా మిమ్మల్ని పిలుస్తాం అని చెప్పేసి కార్తిక్ అంటాడు. ఇక అతను సరే సరే వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోతాడు. ఇక దశరథ, ఒరే కార్తిక్, సమయానికి మాట్లాడి మా పరువు కాపాడవరా. మావయ్య పరువు కాపాడడం కాదు, ఇలాంటి వాళ్ళందరూ నోర్లు మూయించాలి అంటే త్వరగా మీరు జోష్నకి ఎంగేజ్మెంట్ జరిపించాలి, అప్పుడే ఇలాంటి వాళ్ళు ఇంకొకసారి నోరెత్తకుండా ఉంటుంది అని వెనకాలనే శివనారాయణ, వాడు ఏం చెప్పినా సరే కరెక్ట్గానే చెప్పాడు దశరథ, ఇక మనం ఆలస్యం చేయడానికి వీల్లేదు, ఇప్పుడే గౌతమ్ పేరెంట్స్కి ఫోన్ చేసి నిశ్చితార్థ ముహూర్తం గురించి మాట్లాడదాము అని వెనకాలనే అక్కడే ఉన్న పారిజాతం అదంతా విని, అమ్మ బాబోయ్, ఇప్పుడు గనక ఆ పని జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ నిశ్చితార్థాన్ని ఆపలేము అని అనుకుంటూ ఉంటుంది. ఇక శివనారాయణ జోష్న వల్ల శివనారాయణ అయితే ఇక నిశ్చితార్థానికి ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేసేస్తాడు. ఇక ఆ ముహూర్తం గురించి దశరథ సుమిత్రకి చెప్తాడు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకా ఒక పక్కన కాశీ అయితే చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. కాశీ, టెన్షన్ పడమాకు, నేను నాకు తెలిసిన వాళ్ళతో మాట్లాడతాను. తెలు ఎంత ట్రై చేసినా 10 లక్షలు ఎలా దొరుకుతాయి, మనకి ఇంకా ఒక్కరోజు మాత్రమే గడువుంది తెలుసు కాశీ, అందుకే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకవేళ బావకతో చెప్తే అన్నయ్య ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, జోష్న విషయంలో అన్నయ్య ఇప్పటికే ఆ ఇంట్లో పనిచేస్తున్నాడు, ఇప్పుడు అన్నయ్యకి కొత్త బర్డెన్ మనం పెట్టడం కరెక్ట్ కాదు. అది కాదు తెల్లు, సరే నేను నాన్నమ్మని అడిగి ట్రై చేస్తాను. ఏంటి ఆమె పెద్ద పిసినారి, ఆమె నీకు డబ్బులు ఇస్తుందా?
తిల్లు ట్రై చేయడంలో తప్పులేదు కదా. నాన్న చాలాసార్లు చెప్పేవాడు, నీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే నానమ్మని అడుగు, ఖచ్చితంగా మీ నానమ్మ నీకు సహాయం చేస్తుంది అని. అందుకే నానమ్మని అడుగుతాను అంటూ కాశీ అయితే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. ఇక పారిజాతం కంటిన్యూస్గా కాశీ కాల్ చేయడంతో కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలోకి ఎందుకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు, కొంపతీసి దాసుగాడి గురించి అన్న తెలిసిందా అని చెప్పేసి ఇక కాశీకి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా కాశీ ఎన్నిసార్లు నాకు ఫోన్ చేశావు అని చెప్పి అంటూ ఉంటే, నానమ్మ నేను ఒక పెద్ద సమస్యలో ఉన్నాను, నువ్వు కనుక ఇప్పుడు నాకు సాయం చేయకపోతే నేను ఆ సమస్యలో కూరుకుపోతాను. ఏంట్రా ఏమంటున్నా నువ్వు? అవునానమ్మా, నేను నమ్మి నా ఫ్రెండ్కి 10 లక్షలు అప్పిప్పించాను, దాని షూరిటీ సంతకం నేనే చేశాను. ఇప్పుడు వాడు చెప్ప చేయకుండా దుబాయ్ పారిపోయాడు. వాడేమో అప్పు తీర్చకపోతే నన్ను చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు నానమ్మ, నువ్వే నన్ను ఎలా అయినా సరే సమస్య నుంచి గట్టెక్కించాలి అని అనగానే పారిజాతం, అవునరా నువ్వు చెప్తుంటే నాకే బాధగా అనిపిస్తుంది, కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నానురా. అదేంటి నానమ్మ, నువ్వు ఆ ఇంట్లో శివనారాయణ భార్యవు కదా? అవునరా, నా నగలు ఈ మధ్య పోయాయి, ఏం చేస్తాను? సరేలే మీ జోష్నక్కను అడిగి ఎలా అయినా నీకు ఆ 10 లక్షలు ఇప్పిస్తాను అని చెప్పేసి పారిజాతం అంటుంది. ఇంకా ఒక పక్కన జోష్న దగ్గరకైతే వస్తుంది. అప్పుడే దీప జోష్నకి టీ తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఇక పారిజాతం, ఒసే జోష్న అర్జెంటుగా ఒక 10 లక్షలు కావాలి అని అంటుంది. గ్రాని నీకేమైనా పిచ్చి పట్టిందా? 10 లక్షలు ఏదో 10 రూపాయలు అడిగినట్టు అడుగుతున్నావేంటి? అది కాదే, నీ తమ్ముడు కాశీ ఇప్పుడు కష్టాల్లో ఉన్నాడు. 10 లక్షలు ఇవ్వకపోతే వాడి ప్రాణాలు తీసేస్తానని ఒక రౌడీ వాడిని బెదిరిస్తున్నాడు. వాడేమో వేరే వాడికి అప్పిచ్చి మోసపోయాడు. వాడిని నువ్వే కాపాడాలి, ఎంతైనా వాడు నీ సొంత తమ్ముడే, వాడు నీ రక్తం అని అంటూ ఉంటే, స్టాప్ it గ్రాని, నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు వాడికి నాకు ఏం సంబంధం? చూడు, వాడికి నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను. వాడేమైపోతే ఏంటి, వాడేం చేస్తే నాకేంటి? వాడెప్పుడు దీపని అక్క అక్క అంటూ ప్రేమగా పిలుస్తాడుగా, వాడే దీపకి తమ్ముళ్లాగా ఫీల్ అవుతాడుగా. ఏదైనా ఉంటే ఆ దీపని అడగమను, నన్నెందుకు అడుగుతున్నాడు? అదేంటి అలా మాట్లాడుతున్నావు? ఈ ప్రపంచానికి తెలియకపోయినా నీకు తెలుసు కదే వాడు నీ సొంత తమ్ముడు అని. గ్రాని, ఇలాంటి సెంటిమెంట్ డైలాగులు చెప్పి నన్ను కన్విన్స్ చేయాలని ట్రై చేయొద్దు. వాడేమైపోయినా నాకు అనవసరం. అయినా చెప్పాలంటే ఆ కాశీగాడు అలాగే ఆ స్వప్న బావకి అలాగే ఆ దీపకి ఫేవర్గా ఉంటారు. ఎన్నిసార్లు దీపని నేను తిడుతుంటే వాళ్ళు నన్ను ఎన్ని మాటలన్నారు, నేను అయినా మర్చిపోయానా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో నేను వాడికి హెల్ప్ చేయను అంటూ జోష్న తేల్చి చెప్పేస్తుంది. ఇక పారిజాతం, నా మనవడి ఎలా కాపాడుకోవాలి, ఆ నగలు కూడా కార్తీక్ గడి దగ్గర ఉండిపోయినాయి, ఇప్పుడేం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక దీప ఈ మాటలన్నీ విని కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. బావా బావా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏమైంది దీప, ఎందుకలా కంగారు పడుతున్నావు? అది బావా, కాశీ ఏదో పెద్ద సమస్యలోనే ఉన్నాడు. కాశీకి 10 లక్షలు కావాలంట. పారిజాతం గారు జోష్నని అడుగుతుంటే విన్నాను. మరి జోష్న ఏమనింది?
జోష్న గురించి తెలిసిందే కదా, తమ్ముడైనా సరే జోష్న మాత్రం కాశీకి సహాయం చేయనని తేల్చి చెప్పింది. మనం ఎలాగైనా కాశీ సమస్యని తీర్చాలి. అవును దీప, అప్పుడు శౌర్యకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆపరేషన్ చేయించినప్పుడు కాశీనే 5 లక్షలు నాకు ఇచ్చాడు. ఇప్పుడు కాశీ కష్టాల్లో ఉన్నాడు, మనమే కాశీ కష్టాన్ని తీర్చాలి అని చెప్పేసి కార్తిక్ దీప అనుకుంటారు. ఇంకా రెండో రోజు అవుతుంది. ఇంతలోకే ఆ రౌడీ కాశీ షర్ట్ పట్టుకొని కాశీని కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే స్వప్న, ఏ ఆగండి, ఎందుకు కాశీని కొడుతున్నారు మీరు? చూడమ్మా, వీడికి 10 లక్షలు నేను నమ్మి ఇచ్చాను, ఇక నేను ఓపిక పట్టే ఇదే లేదు, అందుకే వీడిని కొట్టి వీడిని చంపి వీడి దగ్గర డబ్బులు వసూలు చేస్తాను. ఎలా వసూలు చేయాలో నాకు బాగా తెలుసు, ఈ ఇంటికి వీడే అల్లుడు, మరి వీడిని కొట్టి వీడి రక్తం చూపిస్తే ఖచ్చితంగా వీడి మామ డబ్బులు తీసుకొచ్చి ఇస్తాడుగా, వెళ్ళి మీ నాన్నతో మాట్లాడు అని కొట్టబోతూ ఉంటే ఏయ్ ఆగు అంటూ కార్తిక్ దీప అరుస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఆ రౌడీ, ఎవరు మీరు, ఏంటి వీడప్పు మీరు తీరుస్తారా ఏంటి, కొట్టద్దు అని అరుస్తున్నారు? అవును, ఎంత ఇవ్వాలి నీకు? 10 లక్షలు. ఇదిగో 10 లక్షలు. ఏంటి 10 లక్షలా? చూసుకో లెక్క కరెక్ట్గా ఉందో లేదో, చూస్తుంటే మీరు మంచి వాళ్ళ కనిపిస్తున్నారు, కరెక్ట్గానే ఉండుంటుందిలే. చూడు, ఇంకొకసారి ఈ దరిదాపుల్లో కానీ కాశీ జోలికి కానీ వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. లేదండి, డబ్బులు ఇవ్వడానికి తీసుకున్నప్పుడు వచ్చాను, ఇచ్చేస్తే ఇంకెందుకు వస్తాను, ఈ చుట్టుపక్కలే కనిపించను అంటూ 10 లక్షలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక కాశీ, బాబా అక్క ఈ విషయం మీకెలా తెలిసింది? ఏంటి కాశీ, మేమంతా పరాయి వాళ్ళ కనిపిస్తున్నావు నీకు? అక్క అలా అంటున్నావేంటి? మరి నువ్వు ఇంత పెద్ద కష్టంలో ఉండి మాతో ఒక్క మాట కూడా చెప్పలేదే. ఏ స్వప్న, నీకు కూడా ఈ అన్నయ్యతో ఒక్క మాట చెప్పాలనిపించలేదా అన్నయ్య అంటూ స్వప్న కార్తిక్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయంలో నీ హెల్ప్ అడుగుదాం అనుకున్నావు అన్నయ్య, కానీ నువ్వే ఇప్పుడు చాలా పెద్ద ప్రాబ్లమ్స్లో ఉన్నావు. ఈ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే అడగలేదు. కానీ ఇంత డబ్బు మీకెక్కడిదన్నయ్య చెప్పండి అని అంటూ ఉంటే ఇక దీప, కాశీ దగ్గర 5 లక్షలు తీసుకున్నాం కదా, కాశీకి అలాగే కావేరి గారికి ఎలా అయినా అప్పు తీర్చాలి అని 4 పెద్ద చీటీలు వేశాము, అందులో 2 చీటీలు పాడాము, ఆ వచ్చిన డబ్బులే ఇవి అని వెనకాలనే ఒక్కసారిగా స్వప్న కాశీ చాలా సంతోషపడతారు. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుందని మళ్ళీ ఆ దేవుడు నిరూపించాడు అని కాశీ అంటాడు. అవును అవును కాశీ, నువ్వు అంటుంది కరెక్ట్గా నిజం అని అంటూ ఉంటే కావేరి, ఏంటి ఇక్కడ ఆగిపోయారు, లోపలికి రండి. లేదు చిన్నమ్మ, మేము ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంట్లో పెద్ద మేడం చిన్న మేడం ఉంటారు, వాళ్ళు మేము ఎప్పుడు ఆలస్యంగా వస్తే తిడదామా అని ఎదురు చూస్తూ ఉంటారు, మేము వెళ్ళాలి, వెళ్ళొస్తాం అంటూ వెళ్ళిపోతారు. ఇక స్వప్న కాశీ అన్నయ్య బావ చాలా మంచివాళ్ళు, ఖచ్చితంగా వాళ్ళు ఏదో పెద్ద ప్లాన్ మీద అక్కడికి వెళ్ళారో అదేంటో జరుగుతుంది అని వెనకాలనే శ్రీధర్ ఆ మాటలు విని, నిజమే వీడన్నట్టు ఆ కార్తిక్ గడు ఏదో పెద్ద ప్లాన్ మీద అక్కడికి వెళ్ళాడు, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్తో నిశ్చితార్థం కోసం అని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక పారిజాతం, చూడవే, నీ ముందున్నది రెండే రెండు ఆప్షన్స్. ఆ గౌతమ్ విధవాని మీ తాత ముందు ఒప్పుకోవడం, లేకపోతే వాడినే నువ్వు పెళ్లి చేసుకోవడం. గ్రాని, అవునే, ఈ రెండిట్లో నువ్వు ఏదో ఒకటి చేయకపోతే గౌతమ్తో నీ నిశ్చితార్థం జరిగిపోతుంది. అప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవాల్సిందే. గ్రాని, అక్కడి వరకే వస్తే నేను చస్తాను. దానికోసమా నేను చిన్నతనంలోనే ఇంటి వారసురాలు చంపి నిన్ను ఇంటికి వారసురాలు చేసింది? గ్రాని, మరంత చేసిన నువ్వు ఈ చిన్న సమస్య నుంచి నన్ను బయటపడలేవా? సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ఒక ఐడియా చెప్తాను విను అని చెప్పేసి పారిజాతం జోష్నకి ఏదో ఐడియా చెప్తుంది. గ్రానీ, నిజంగా ఈ ఐడియా చాలా బాగుంది. మన చేతికి మట్టంటకుండా గౌతమ్తో నిశ్చితార్థాన్ని తాతే ఆపేస్తాడు. అవును చూడు, ఇలాంటి విషయాల్లో పెద్దవాళ్ళ ఆలోచనలు తీసుకుంటేనే నీ జీవితం బాగుంటుంది. గ్రాని, ఇప్పటి నుంచి నువ్వేం చెప్తే అదే చేస్తాను. అలా అంటావు తప్ప నాకు మాత్రం ఒకటి కూడా చెప్పవు కదా. ఇప్పటికీ ఆ సత్యపండుగాడితో ఎందుకు నువ్వు మాట్లాడావో, వాడికి ఎందుకు డబ్బులు ఇచ్చావో ఇప్పటికీ నువ్వు నాకు చెప్పలేదు. చెప్పవే, అసలు ఆ సత్యపండుగాడికి నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చావు? గ్రానీకి నాన్నని నేనే సత్యపండుతో షూట్ చేయించిన విషయం ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు అని చెప్పేసి గ్రానీ, ఆ రమ్య కోసమే వాడు నన్ను బెదిరించాడు, అందుకే అలా డబ్బులు ఇచ్చాను, అంతే తప్ప ఇంకేమీ లేదు అని చెప్పి జోష్నా కవర్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ ఇక కాంచనని బ్రతిమలాడుతూ ఉంటాడు. కాంచన ప్లీజ్.